అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే టమాటా cauliflower రెండు కలిపి వండుతున్నానండి. మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. cauliflower టమాటా Curryకి కావాల్సిన పదార్థాలండి: cauliflower, టమాటా, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, ఉప్పు, కారం, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవండి. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాం. వేడి నీళ్ళు కాసుకుని అందులో కట్ చేసిన cauliflower వేసి 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు తీసేసుకోవడమేనండి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది కదండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. పచ్చిమిర్చి వేగినాయి కదండి, ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలండి, బాగా వేగితే. మూత పెట్టుకుని 5 నిమిషాలు అలా మగ్గనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి. బాగా వేగినాయి కదండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. 2 మినిట్స్ అలా వేగనివ్వాలండి. ఇప్పుడు వేగినాయి కదండి, ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకోవాలి. మూత పెట్టుకుని లో ఫ్లేమ్లో 5 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, మగ్గింది కదండి టమాటా. ఇప్పుడు కొంచెం పసుపు, ధనియాల జీలకర్ర పొడి, ఉప్పు తగినంత, కారం 2 స్పూన్స్. బాగా కలపాలండి.
ఇప్పుడు గరం మసాలా, ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. మూత పెట్టుకుని 2 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, కూర ఉడుకుతుంది కదండి. ఇప్పుడు ఉడికించిన cauliflower వేసుకోవాలి. ఇప్పుడు ఈ cauliflower వేసుకుందాం. బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకుని 10 నిమిషాలు సిమ్లో ఉడకనివ్వాలండి. ఇప్పుడు చూద్దామండి, అయిపోయింది, ఉడికిపోయింది. లాస్ట్ని కొత్తిమీర వేసుకుందాం.